ఇంకో పని కూడా చేస్తుంది. కగార్ ఆపరేషన్ మనకు తెలియాల్సిన ముఖ్యమైన విషయం ఏం చెప్పి ఒక ఆమోదాశాన్ని ప్రజల నుండి తీసుకుంటున్నది, నిజానికి ఏం చేస్తున్నది అని. పాత సామెత ఉంది, ఏనుగుకి బయటకు కనిపించే దంతాలు నిజమైన దంతాలు కాదు, దాంతో నమ్మలేరు, వేరే దంతాలు లోపల రెండు రకాల దంతాలు ఉంటాయి. ఏనుగు లోపల దంతాలు మనకు కనిపించు, బయటికి కనిపించే దంతాలు మాత్రమే నమ్మరు. కానీ వాటిని కూడా మనం దంతాలే అంటాం. కేంద్ర ప్రభుత్వం ఛత్తీస్గఢ్ నుండో లేకపోతే జార్ఖండ్ నుండో కొంత మహారాష్ట్ర నుండో కొంత ఒరిస్సా నుండో మావోయిస్టులు లేకుండా చేస్తాము అంటున్నారు. ఇది బయట మైదాన ప్రాంతంలో ఉన్న వాడికి సమంజసమైన విషయంగానే ఉంది. ఎందుకంటే వీళ్ళు ఆయుధాలతో పోరాడుతున్నారు, సైన్యం కూడా ఆయుధాలతో తలపడుతున్నారు. అది ఒక యుద్ధం జరుగుతుంది అక్కడ అనే అభిప్రాయంతో ఉన్నారు. ఈ యుద్ధంలో ఇప్పుడు ముఖ్యమైన విషయం లక్ష్యం ఏమిటి అని, దేనికోసం చేస్తుంది? బయటికి ఏమో మావోయిస్టుని అంతం చేస్తామని చెప్పడానికి కానీ చేస్తున్న పని ఏంటంటే అడవిలో నుండి ఆదివాసులను ఖాళీ చేస్తారు. ఇది ప్రజాస్వామికమైనటువంటి ఒక డిమాండ్. అది ప్రపంచం మొత్తం కానీ యుఎన్ఓ ఆమోదించినటువంటి విషయం. యుఎన్ఓ మనం కూడా సంతకాలు పెట్టినటువంటి వాళ్ళం, సిగ్నటరీస్ ఇండియా కూడాను. మొత్తం భూభాగంలో మూడో వంతు అడవిగా నిర్వహించాలని మేము అనుకున్నాం. చట్టం అంతర్జాతీయంగా ఆమోదించాం, సంతకాలు పెట్టి వచ్చాము. అడవి అనగానే సహజంగానే వాటి మీద అక్కడ నివసించే హక్కు ఆదివాసులకు ఉంటుంది. అది కూడా అంతర్జాతీయ ప్రమాణం. భారతదేశంలో కూడా అడవుల్ని తగ్గించేస్తారు, తగ్గించి చట్టాలు మార్చారు. మనము ఉద్యానవనాలు అంటాము, హార్టికల్చర్, వాటిని కూడా అడవిలో కౌంట్ చేస్తారట. అంటే మామిడి తోటలు కానీ, జామ తోటలు కానీ, నేరేడు తోటలు కానీ, ఇంకేమైనా పండ్ల తోటలు ఉంటే దాన్ని అడవిగా చూపెడతారట. సాంప్రదాయంగా ఉన్న అడవిని కట్ చేస్తారు. చట్టం చేసాం మనం. మణిపూర్ అయితే గొడవలు మొదలైన తర్వాత చట్టంలో మార్పులు తీసుకొచ్చాం. ఇక భవిష్యత్తులో వరి పండించే చేలను కూడా గ్రీనరీ టాప్ గ్రీన్ మార్చి దాన్ని కూడా అడవిగా చూపెట్టి అడవి తీసేస్తారు. అడవి తీసేటువంటి అర్థం ఏంటి? మొదటి అర్థము అక్కడ నుండి ఆదివాసులను బయటికి పంపించారు. బయటికంటే ఎక్కడ పంపిస్తారు? ఆదివాసులు బయటకు వచ్చి బతకగలరా? ఈ పట్టణంలో వచ్చి ఆదివాసులు బతకగలరా? ఎప్పుడైనా ఆలోచించమని అడుక్కునే వాళ్ళు ఉంటుంటారు, మన వీధుల్లో ఉన్న వాళ్ళు కనపడుతుంటారు. ఇన్ని జనరేషన్స్గా వాళ్ళు అడుక్కుంటున్నారా?
వాళ్ళే కాదు, చాలా కొత్త వాళ్ళు చేరుతారు. మీరు కాస్త వివరంగా వెళ్తే వాళ్ళు ఆదివాసులు అని అర్థమవుతుంది. ఇక్కడే కాదు, ఏ నగరంలో అయినా సరే పట్టణంలో అయినా సరే కొత్తగా అడుగుకుంటున్న వాళ్ళు ఎవరు వస్తున్నారంటే వాళ్ళందరూ కూడా ఒక జనరేషన్ ముందు ఆదివాసులే ఉంటారు. అది పరిస్థితి. ఇది మనకు మావోయిస్టుల యొక్క అభిప్రాయాలతో కానీ, సిద్ధాంతాలతో కానీ, వాళ్ళ ప్రోగ్రాంతో కానీ ఇష్టం ఉన్నా లేకపోయినా సరే ఖండించాల్సిన అవసరం ఏంటంటే అడవి నుండి ఆదివాసులు తీసిపోయారు. వాడు ఆ పని చేయబోయి ఈ పని చెప్తున్నారు. అంటే మిడిల్ క్లాస్కి, మధ్యతరగతి వాళ్ళకి నిజమే కదా, మావోయిస్టులు కదా, అన్యాయంగా వాళ్ళు హింసావాదులు కదా, రక్తపాత విప్లవం కదా వాళ్ళని అణచివేసే తప్పేముంది అనే అభిప్రాయం మధ్యతరగతి వాళ్ళు కూడా చాలామందికి ఉంటుంది. దాన్ని వాళ్ళు వాడుకోవాలి అని అనుకుంటున్నారు. కానీ చేయదలుచుకుంది ఏమంటే అడవి నుండి ఆదివాసులను బయటికి పంపించాలనుకున్నారు. అది కాస్త స్పష్టంగా మనం మణిపూర్ లాంటి చోట్ల, నాగాలాంటి చోట్ల కనిపిస్తున్నది. ఇక్కడ ఛత్తీస్గఢ్లో అంత స్పష్టంగా కనిపించడం లేదు. ఖాళీ ఎందుకు చేయాలి? చాలా ఉదాహరణలు ఉన్నాయి. ఖాళీ చేసి ఏం చేస్తున్నారు అని. నిన్ననే ఎక్కడో మాట్లాడాను, మళ్ళీ అదే విషయం మాట్లాడుతున్నాను. మణిపూరు బాగా రగులుకుంటున్న సమయంలో నేను మణిపూర్ వెళ్ళాను. మణిపూర్ బాధితులు పక్క రాష్ట్రమైనటువంటి మిజోరం వెళ్ళి అక్కడ తలదాచుకున్నారు. దాదాపు 2000-3000 మంది నేను వెళ్ళినప్పుడు ఉన్నారు. ఆ రక్షణ శిబిరానికి వెళ్ళారు. అక్కడ ఒక కుకీ జోకి సంబంధించినటువంటి ప్రొఫెసర్ నాతో మాట్లాడుకుంటుండగానే ఆ రోజు ఒక వార్త వచ్చింది. అదేమిటంటే, ప్రధానమంత్రి అప్పటికి కాదు ఇప్పుడు కూడా మణిపూర్ మీద ఇంతవరకు మాట్లాడలేదు. అమిత్ షా గారు వెళ్ళారు, 4 రోజులు 3 రోజులు ఉన్నారు, వచ్చేసారు. కానీ ప్రధానమంత్రి ఇంతవరకు మణిపూర్ మీద ఒక స్టేట్మెంట్ ఇవ్వలేదు, అప్పటికి అసలు ఇవ్వలేదు. ఈ చట్టం కొత్తగా తెచ్చింది మా కోసమేనండి అని చెప్పాడు. ఏంటా చట్టం అది? అంతర్జాతీయ సరిహద్దుల నుండి 100 కిలోమీటర్ల దూరం వరకు ఎప్పుడైనా ఏ వ్యూహాత్మక ప్రాజెక్ట్ కోసమైనా సరే ఖాళీ చేయించవచ్చు అనేది చట్టం. 100 కిలోమీటర్ల దూరం అంటే మనం ఏదో మణిపూర్ వారం వాడ అతను చెప్పాడు, మా కోసం చేశారు ఈ చట్టం ఇది. నేను మిజోరంలో ఉన్నాను ఆ టైంలో ఉంది. మిజోరం యొక్క వెడల్పు 125 కిలోమీటర్లు, ఇటు బంగ్లాదేశ్ అటు మయన్మార్, అటు నుండి 100 కిలోమీటర్లు ఇటు 100 కిలోమీటర్లు కొంచెం తీసేస్తే మిజోరం రాష్ట్రం ఉండదు. నాగాలాండ్ హైట్ 100 కిలోమీటర్లు ఉంటుంది, అంటే నాగాలాండ్ ఉండదు. సిక్కిం అది ఇంకా చిన్నది, 60 కిలోమీటర్లు వెడల్పు ఉన్న రాష్ట్రం లేచిపోతుంది. ఒక అస్సాంలో కొంత భాగం తప్ప మీ త్రిపుర కూడా ఉండే అవకాశం లేదు. మిగతా ఈశాన్య రాష్ట్రాలన్నీ కూడాను అంతరించిపోతాయి. ఒక చట్టం ఇది అడవి చట్టం కాదు ఇది. ఈశాన్య రాష్ట్రం అంటే ఆదివాసులు ప్రాంతం మేజర్.
లేదా క్రైస్తవం ఇంగ్లీషు అధికార భాషగా ఉన్న రాష్ట్రాలు 2-3 దాంట్లో కూడా. ఇది చెప్పింది ఒకటి, చేస్తుంది అది. మన తర్వాత 100 కిలోమీటర్లు ఏం చేస్తారు, ఎవరి కోసం చేస్తారు? మనం ఎంత అమాయకులు అంటేను విశాఖపట్నం స్టీల్ ఫ్యాక్టరీని ప్రైవేటైజ్ చేయకూడదు, ఆపాలని అడుగుతుంటాం మనం. విశాఖపట్నం 100 కిలోమీటర్లు వాళ్ళు స్వాధీనం చేసుకోబోతున్నారు. ఇక స్టీల్ ఫ్యాక్టరీ ఏం అడుగుతారు? రాష్ట్ర ప్రభుత్వానికి ఐదేళ్ళ హక్కులు లేవు 100 కిలోమీటర్లు దూరం ఆ చట్టం ప్రకారం. కాకినాడ 100 కిలోమీటర్లు బెజవాడ హక్కులు లేవు రాష్ట్ర ప్రభుత్వానికి. రేపు పొద్దున అమరావతి కట్టవచ్చేమో కానీ కొలిచి చూస్తే 100 కిలోమీటర్ల లోపల అమరావతి వస్తే అమరావతిలో ఏం చేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయిస్తుంది. ఆ చట్టం కూడా చేసి రెడీగా పెట్టుకున్నారు. ఎప్పుడు వాడతారు, ఎప్పుడు వాడరు. మన కూటమి మనకు అనుకూలమైన వాళ్ళు ఉన్న చోట వాడకపోవచ్చు, వాళ్ళు మన కూటమి వ్యతిరేకంగా ఉన్నటువంటి వాళ్ళు ఉన్న చోట అది వాడవచ్చు. కానీ ఆ చట్టం అయితే వాళ్ళు చేసుకుని కూర్చున్నారు. మనం చాలా అమాయకంగా ఆ ఫ్యాక్టరీ కట్టడానికి వీల్లేదు, ఈ ఫ్యాక్టరీ చేయడానికి వీల్లేదు, ఆ ఫ్యాక్టరీ అమ్మడానికి వీల్లేదు మాట్లాడుతున్నారు. ఆదివాసులు అడవి వాళ్ళది 1 of 70 ఉందిగా, వాళ్ళు అక్కడ ఉండాలిగా. ఆదివాసులు రక్షణ కల్పిస్తాం, మావోయిస్టులు విడిగొడతాం కూడా అంటున్నారు వాళ్ళు. ఆ భూమినే స్వాధీనం చేసుకోవాలనుకున్నారు. చాలా స్పష్టంగానే కనపడుతుంది ఆ విషయాన్ని. మావోయిస్టు ఏరివేత కాదు, ఆదివాసులను అడవి నుండి, ఛత్తీస్గఢ్ నుండి లేదా బస్తర్ నుండి బయటికి పంపించేయడం. బస్తర్ గురించి మనకు చాలామంది గమనించారో లేదో కానీ ఒక చారిత్రక పోరాటాలు ఉన్నాయి. మనకు సరిగ్గా బస్తర్ ఆనుకుని మన్యం ఉంటుంది కింద, అల్లూరి సీతారామరాజు పోరాటం. బస్తర్కి అటువైపే ఆనాటి నిజాం సంస్థానం ఉండేది, కొమరం భీం పోరాటం. ఆ ప్రాంతాల్లో ఉన్నటువంటి వాళ్ళు బ్రిటిష్ వాళ్ళ రోజుల్లో ఆ పోరాటం చేస్తున్నారు. ఇప్పుడు నక్సలైట్ వెళ్ళటం వల్ల కొత్తగా వాళ్ళేం పోరాటం చేస్తున్నది ఏమీ కాదు. తర్వాత కాలంలో అల్లూరి సీతారామరాజు ఏరియాలో నక్సలైట్ వెళ్ళిన మాట వాస్తవం, మన్యంలోకి నక్సలైట్ వెళ్ళిన మాట వాస్తవం, ఆదిలాబాద్లో దండకారణ్యంలోకి నక్సలైట్ వెళ్ళిన మాట వాస్తవం. కానీ అక్కడ వీళ్ళు వెళ్ళిన తర్వాత పోరాటం మొదలు కాల, వీళ్ళు వెళ్ళడానికి ముందే 100 ఏళ్ల క్రితం నుండి అక్కడ పోరాటాలు ఉన్నాయి. మీకు కూడా తెలిసి ఉంటుంది, అల్లూరి సీతారామరాజు వెళ్ళడానికి ముందు 100 ఏళ్ళు కానీ పోరాటాలు ఉన్నాయి. అల్లూరి సీతారామరాజే ఆ ఆదివాసీ జైల్లో ఉంటే దాంట్లో విడిపిస్తారు పోలీస్ స్టేషన్ నుండి. సినిమాలో కూడా ఘట్టం ఉంటుంది, దాని సినిమాలో కూడా చూపెడతారు. అనగానే వందేళ్ళు కానీ తిరుగుబాటు ఉంది. భారతదేశంలో మొదటి కలోనియల్ వ్యతిరేక పోరాటం సంతాల్ తెగలు చేశారు. సంతాల్ తిరుగుబాటు తర్వాతనే 1857 స్వతంత్ర పోరాటం, తొలి స్వతంత్ర పోరాటం. దానికన్నా ముందు సంతాల్ పోరాటం.
ఆదివాసులకు మైదాన ప్రాంత వాసులకు మధ్యన ఒక 200 సంవత్సరాలుగా పోరాటం జరుగుతుంది. ఇవాళ కొత్తగా జరిగింది కాదు. ఇప్పుడు వాడు ఏం చేస్తున్నాడంటే బయట మన సెంటిమెంట్ని మనం కొంచెం మిడిల్ క్లాస్ సెంటిమెంట్ని గ్రాబ్ చేయడం కోసము నక్సలైట్ని వేరేస్తున్నామని చెప్తున్నారు. మేము చాలా శక్తి పొందినట్టు కూడా చెప్తున్నారు. బయట పౌర సమాజం బలంగానే అడుగుతున్నారు, శాంతి చర్చలు జరపండి, మీరు ఉభయత్ర నష్టం జరుగుతున్నది. ఒకరోజు వాళ్ళు మీ మీద దాడి చేస్తున్నారు, మీరు 10 మంది చేస్తున్నారు. ఒకరోజు మీరు వాడి మీద దాడి చేస్తున్నారు, వాడు 10 మంది చేస్తున్నారు. ఈ గొడవంతా దేనికి? ఓ శాంతి చర్చలు జరపండి అని చెప్పి దాదాపు శాంతి చర్చలు మీకు సిద్ధమే అనేటువంటి అభిప్రాయాన్ని మావోయిస్టులు ఓ సంకేతాన్ని ఇచ్చారు. బయట సమాజం అడుగుతున్నది, మేము దానికి అనుగుణంగానే చేస్తా ఉన్నాం. ఇప్పుడు శాంతి చర్చలు సిద్ధంగా ఉన్నామని కేంద్ర ప్రభుత్వం చెప్పాలి. గతంలో అయితే ఛత్తీస్గఢ్ ప్రభుత్వం చాలాసార్లు అడిగింది శాంతి చర్చలు రండి అని. కానీ శాంతి చర్చలు జరపాలన్నా జరగకూడదన్నా ఆయుధాలే ఇప్పుడు కూడా ప్రామాణికంగా ఉంటాయి. నా దగ్గర బలంగా ఆయుధాలు ఉన్నప్పుడు శాంతి చర్చలు వద్దంటారు, నా దగ్గర బలహీనంగా ఉన్నప్పుడు శాంతి చర్చలు కావాలంటారు. మీరందరూ కూడా ఒక సినిమా చూస్తుంటారు, ఓమర్ ముఖ్తార్ సినిమా ఇప్పుడు వచ్చింది కదా, చాలా గొప్పగా బెజవాడలో చాలా ఆడింది. దాంట్లో ఒక సీన్ ఉంటుంది. లిబియాలో ఇటలీ ప్రతినిధిగా ఉన్నటువంటి వాడు ఒక విషయం తెలుస్తుంది, ఈ పోరాటంలో ఏమవుతుందంటే ఆయుధాలు అయిపోతాయి. వాడెవడో వచ్చి ఆ ఆయుధాలు ఇన్ఛార్జ్, సార్ మన దగ్గర గిడ్డంగిలో ఆయుధాలు అయిపోయింది సార్, మందు కూడా సామగ్రి అయిపోయింది అని. అప్పుడు వాడు ఒక మాట అంటాడు, అదే మాట చెప్తాడు ముస్తఫా అక్కడ డైరెక్టర్ ఏమంటాడంటే, అయితే శాంతి చర్చల్ని రెచ్చగొట్టండి అంటాడు. ఇతని డైలాగ్, అది మేజర్ డైలాగ్ అది. శాంతి చర్చల్ని, ఇది లెఫ్టినెంట్ గవర్నర్ అక్కడ లిబియా గవర్నర్, వాటిని శాంతి చర్చను రెచ్చగొట్టండి అంటే దానివల్ల మాకు సమయం కొలుస్తుంది, కలిసి వచ్చినప్పుడు ఈ లోపల ఇటలీ నుండి ఆయుధాలు వచ్చేస్తాయి మనకి, అప్పుడు విప్లవకారులని మనం అణిచివేద్దామని ఐడియా. నేను నీకు సమయం కావాల్సినప్పుడు శాంతి చర్చలు అంటూ ఉన్నాను. ఇప్పుడు నీకు సమయం అవుతా పని లేకుండా ఎంత డంపు చేశారో అర్థం కాదు, ఎవరు అడగరు. మనకి ఎలా జవాబు చెప్పక్కర్లా, కానీ మీడియాకైనా పెద్ద వాళ్ళ మనిషిగా వాళ్ళకు కూడా తెలియదు ఎంత డబ్బు ఖర్చు పెడుతున్నారు. 1,00,000 మంది సైన్యాన్ని అక్కడ పెట్టారు అనేది కాదు, లెక్కలు చెప్పరు. ఎందుకు చెప్పరంటే దేశ భద్రతకు సంబంధించిన వ్యవహారం కూడా చెప్పరు, బడ్జెట్ చెప్పరు. అది కూడా అంతే, ప్రతి పోలీస్ స్టేషన్కి వాళ్ళు ఖర్చు చెప్పాల్సిన అవసరం లేనంత డబ్బులు ఇస్తారు, ఖర్చు చెప్పక్కర్లా. అన్అఫీషియల్ మనీ మీరు ఎలా అయినా వాడవచ్చు, దానికి లెక్కలు బడ్జెట్లో ఇస్తారు అమౌంట్, అది ఆ అమౌంట్ తెలుస్తుంది. కానీ మనకి దేనికోసం ఖర్చు పెట్టారో వాళ్ళు చెప్పాల్సిన పని లేదు, ఖర్చు పెట్టేయడం. మనం ఈ మధ్యన కూడా చూసాం, తెలంగాణ ఎవరో అక్కడ నుండి వచ్చేస్తే ఛత్తీస్గఢ్ కొంతమంది ఆ సీఏ వెంటనే ఒకటి 25 రూపాయలు చెప్పి ఇచ్చేసారు. అది ఇనీషియల్ అమౌంట్, దాని తర్వాత అమౌంట్ మీకు తర్వాత ఇస్తామని చెప్పి మన పేపర్లలో ఓ వారం 10 రోజుల క్రితం చదివాము వార్తలను. సీఏ దగ్గర అంత బడ్జెట్ ఉంటే రాష్ట్రాన్ని కంట్రోల్ చేస్తున్న వాళ్ళ దగ్గర ఎంత బడ్జెట్, ప్రభుత్వం గురించి చెప్పడం సైన్యం గురించి. ఒక కొత్త యుద్ధం భారతదేశం జరుగుతుంది. 1981 లేదా 81 ప్రాంతంలో నేను చిత్తూరు జిల్లాలో ఒక కోర్టుకు హాజరయ్యాను. కేసు నా మీద కాదు, త్రిపురనేని మధుసూదన్ మీద కేసు. ఆయన సాయుధ పోరాటాన్ని సమర్థిస్తున్నారు అనేది ఆయన మీద కేసు పెట్టారు. ఆ జిల్లాలో ఎవరో బస్సు ఉన్నది తగిలిపెట్టారు, గవర్నమెంట్ బస్సుని. దాని మీద కేసులో త్రిపురనేని మధుసూదన్ కూడా ఇరికించారు. ఆయన కోర్టుకు అటెండ్ అవుతున్నారు. నాకు ఆయన గురువు లాంటి వాడు కాబట్టి నేను కూడా అభిమానం కూడా కోర్టుకు కాస్త హాజరు. ఆ కోర్టులో ఆయన ఆ రోజు ఏమన్నాడంటే, మీరు సాయుధ పోరాటాన్ని సమర్థిస్తున్నారా అని వాడు అడిగాడు. సమర్థించడం ఏంటి, నాకు అవకాశం ఒక్కరోజు ఇచ్చినా సరే ఈ ప్రభుత్వాన్ని ఆయుధాలతో పడగొడతానన్నాడు ఆయన. కోర్టు బోన్లో నిలబడి అన్నమాట. జడ్జి గారు నవ్వి ఊరుకున్నారు. ఎందుకంటే జడ్జి గారు నువ్వు ఆయుధం పట్టినప్పుడు కేసు అవుద్ది కానీ అభిప్రాయం చెప్పినప్పుడు కేసు కాదు కదా అని జడ్జి గారికి ఆనాటి అవగాహన. ఇది మా చేతకాలం నమ్మే కాబట్టి ఇలాంటి మీటింగ్లో పెట్టుకున్నాం. మనం కూడా ప్రభుత్వాన్ని వ్యతిరేకిస్తున్నాం కదా, మనం వ్యతిరేకిస్తున్నాము, సాయుధ పోరాటం వల్ల పడగొడతాం ఈ ప్రభుత్వాన్ని, వీలు దొరికితే అవకాశం దొరికితే అని చెప్తున్నాం కదా. కానీ ఇది భావప్రకటన స్వేచ్ఛ కదా ఇది అని ఉండేది ఆ రోజు. ఇప్పుడు కొత్తగా మారిపోయింది. యుద్ధం అనేది సరిహద్దులో చైనాతో కాదు చేసేది, చేస్తాం అక్కడ ఆయుధంతో, పాకిస్తాన్తో చేస్తాం యుద్ధం. ఇంకెవడైనా గొట్టంగాడు ఇచ్చినా సరే పక్క రాష్ట్రాల నుండి పక్క దేశాల నుండి సరిహద్దులు చేస్తాం. ఇది సాంప్రదాయ యుద్ధం, ఇది సరిపోదు, ఇంకో యుద్ధం కూడా చేయాలి. అదేమిటంటే ఈ ప్రభుత్వాన్ని వ్యతిరేకించిన వాళ్ళ మీద కూడా మేము యుద్ధం చేయాలి. ఆయుధాలు పట్టి ప్రభుత్వం వ్యతిరేకించే వాళ్ళ మీద యుద్ధం చేయాలి. సరిహద్దు దళాలు ఎక్కడ ఉండాలి? ఛత్తీస్గఢ్లో ఉన్నటువంటి సరిహద్దు దళాలు. ఛత్తీస్గఢ్ నాకు తెలిసి, మీకు తెలిసి, ఎవరికైనా తెలిసి భారతదేశం సరిహద్దు కాదే, మధ్య భారతం. మధ్య భారతం వచ్చి సరిహద్దు మాట్లాడితే అర్థం ఏంటి? అడుగు దేశం ఇటు దేశం ఉందా అక్కడ? ఛత్తీస్గఢ్ అటు పైన ఒక దేశం, కింద ఒక దేశం ఉన్నదా? సరిహద్దు దళాలు అక్కడేం పని? సరిహద్దు దళాలు ఏం పనిచేయాలంటే సరిహద్దులు పనిచేయాలి. అట్లా లేదు, దేశంలోనే ఒక సరిహద్దులు నిర్మించే ప్రయత్నం చేస్తున్నారు. అది కూడా సరిపోదని ఇంకా నాలుగో యుద్ధం కూడా ఉన్నదని భారత రక్షణ శాఖ వ్యవహారాల సలహాదారుడు చెప్తున్నాడు ఒక మాట. ఆయన కొత్త నిర్వచనం ఇస్తున్నాడు యుద్ధానికి. యుద్ధం ఫిజికల్ యుద్ధం కాదు, అది సరిపోదు. మొదటి సాంప్రదాయ యుద్ధం, అది సరిపోదు. సాంప్రదాయేతర యుద్ధం, అది సరిపోదు. ఆ రెండు యుద్ధాలు భౌతికమైనవి, అవి సరిపోదు. ఇప్పుడు భౌతిక యుద్ధం చేయాలి. ఇది మనసులో ఎవడైనా సరే ఈ రాజ్యం బాగాలేదు అనేటువంటి వాళ్ళ మీద కూడా మనం యుద్ధం చేయాలి. ఎక్కడ చెప్తున్నాడు ఆయన? ఐపీఎస్ సెలెక్ట్ అయ్యి వాళ్ళ యొక్క శిక్షణా కాలం పూర్తయిన తర్వాత వాళ్ళకి అవార్డు చేసేటువంటి సందర్భంలో ఈ మాట మాట్లాడుతున్నాడు. హైదరాబాద్ వచ్చి మాట్లాడాడు.
ఇక నుండి మేము బౌద్ధిక యుద్ధం చేస్తాం, అంటే ఆలోచన పరుల మీద యుద్ధం చేస్తాం, మెదళ్ళ మీద యుద్ధం చేస్తాం, చేయాలి, చేస్తాం కదా, చేయాలి అని ఒప్పిస్తున్నాడు కొత్తగా పోలీస్ ఆఫీసర్ అయినటువంటి వాడు. అంటే మేము పట్టణాల్లో కూడా వెళ్ళి ఈ అభిప్రాయాలు కలిగిన వాళ్ళని కూడా మేము అంతం చేసేస్తాము. ఇది ప్రమాదం. నాకు అడవిలో భూమి లేదు, వాళ్ళు ఏదైనా అయిపోయినా నాకు వ్యక్తిగతంగా వచ్చేటువంటి నాకు వ్యక్తిగత నష్టం ఏమీ లేదు. మనకు కాదు, మనలో ఎవరికి లేదు, మనకు అడవిలో భూమి లేదు కాబట్టి, భూమి లేదు కాబట్టి నిజానికి. కానీ వాళ్ళు మన మెదళ్ళ మీద కూడా దాడి చేస్తాను. ఇది మనకు వచ్చే ప్రమాదం. ఛత్తీస్గఢ్లో నేను చూస్తున్న ప్రమాదం ఏమిటంటే వాడు జరపబోయే మెదళ్ళ మీద యుద్ధం, దాన్ని ఆ ప్రమాదాన్ని మనం నివారించాలంటే ఛత్తీస్గఢ్ ప్రమాదాన్ని, జార్ఖండ్ ప్రమాదాన్ని, గడ్చిరోలి మహారాష్ట్ర ప్రమాదాన్ని, ఒరిస్సాలో ప్రమాదాన్ని ఇవాళ మనం నివారించాలి. దానికోసం నిలబడాలి. అదే అది మన దగ్గరకు వస్తుంది, ఆ తర్వాత వచ్చేవాడు మన మీదకి వస్తాడు. ఈ రెండు ముక్కలు మాట్లాడే అవకాశం ఇచ్చినందుకు ధన్యవాదాలు.